Hi friends, hi guys. So C S I R Indian Institute of Chemical Technology, Council of Scientific and Industrial Research Hyderabad లో ఉన్నటువంటి కంపెనీ మంచి జాబ్ ఆఫర్స్ తోటి మన ముందుకు వచ్చిందండి. ఓకే, ఒక మంచి నోటిఫికేషన్ వీళ్ళు రిలీజ్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, సో చాలా మంది హైదరాబాద్లో జాబ్స్ కావాలని అడిగారు. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కామెంట్స్ చేశారు. సో వారి కోసము ప్లస్ అందరి కోసం కూడా ఈ వీడియో నేను తయారు చేస్తున్నాను. అదేవిధంగా బీటెక్ కాకుండా మిగిలినటువంటి వారికి కూడా జాబ్స్ చేయండి అని అడుగుతున్నారు కొంతమంది. వాళ్ళందరికీ ఉపయోగకరంగా ఉండేటువంటి మంచి నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూజ్ చేసుకోండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఆన్లైన్ ఇంటర్వ్యూ. మనము హైదరాబాద్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఫోన్ చేసి ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ తీసుకుంటారు. చాలా అంటే చాలా మంచి అవకాశం కదా ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూడండి. దీనికి ఎట్లా అప్లై చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ యొక్క ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తాను. జస్ట్ లింక్స్ క్లిక్ చేస్తే చాలు ఫ్రెండ్స్, మనకు అన్ని ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చేస్తుంది. సో ఎలా అప్లై చేయాలి అనే దానికంటే ముందు ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బూస్ట్ ఫ్రెండ్స్, కాబట్టి దయచేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో వీళ్ళకి ప్రాజెక్ట్ సైంటిస్ట్ కావాలి friends. Okay, P H D in chemistry with three years experience compulsory. Okay, అరవై ఏడు వేలు శాలరీ, దాంతోపాటు హెచ్ఆర్ఏ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, తర్వాత ఈ జాబ్స్ అన్నిటి కూడా హెచ్ఆర్ఏ ఉంది ఫ్రెండ్స్, అది గమనించుకోండి. ప్రతి జాబ్ కూడా హెచ్ఆర్ఏ ఉంది శాలరీతో పాటు. ఓకే, సో వీళ్ళు ఈ యొక్క ప్రాజెక్ట్ ఏం చేయాలి, ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన జాబ్స్, సో ఏ ప్రాజెక్ట్ చేయాలి అనేది కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. మీరు క్లియర్గా చదువుకోండి. ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఏదో వన్ ఆర్ టూ ప్రాజెక్ట్స్కి సంబంధించిన టైటిల్స్ అయితే నేను చెప్పగలుగుతాను. జస్ట్ మనం శాంపిల్కి చూడొచ్చు. ఓకే, సో ప్రాజెక్ట్స్ సైంటిస్ట్ వీళ్ళు ఏం చేయాలి అంటే synthesis, okay, <clears throat> opto electronics and self assembly of light harvesting matter materials for energy applications. So అది వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాజెక్ట్. Then research associates కావాలి, లేకపోతే సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్స్ కావాలి, P H D in chemistry or life science లో చేసినటువంటి వాళ్ళు కావాలి. ఓకే, దీనికి కంపల్సరీ ఎక్స్పీరియన్స్ అడగలేదు, అయితే డిజైరబుల్ అడిగారు. డిజైరబుల్ అంటే ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఉంటే మంచిది అని. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి తర్వాత వాళ్ళకి యాభై ఐదు వేలు ఫ్రెండ్స్. ఓకే, తర్వాత research associates, senior project associates కావాలి, P H D in physical chemistry. Okay, ఇందాకేమో కెమిస్ట్రీలో పిహెచ్డి, ఇప్పుడేమో physical chemistry or material chemistry or electro chemistry, ఏ చేసినా సరే సరిపోతుంది friends. Okay, experience in electro కెమిస్ట్రీలో ఉండాలి. వీళ్ళకి నలభై ఏడు వేలు ప్లస్ హెచ్ఆర్ఏ.
Then senior project associates కావాలి ఫ్రెండ్స్. ఓకే, సో దానికి కూడా పిహెచ్డి కావాలి. Then project assistant, project associates M S C in chemistry or physics or electronics or B Tech in chemical, triple E or E C. Okay, so B Tech వాళ్ళకి ఎంఎస్సి వాళ్ళకి చాలా మంచి అవకాశం ఫ్రెండ్స్. కాబట్టి బీటెక్ ఎంఎస్సి ఏది చదివినా సరే చక్కగా ఈ జాబ్స్కి అప్లై చేసుకోండి. ఆన్లైన్ అని ఇంటర్వ్యూ ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. వాళ్ళే మీకు ఫోన్ చేస్తారు, చక్కగా ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ డేట్ ఎప్పుడనేది మెయిల్కి వాళ్ళు పంపిస్తాను అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సో కాబట్టి ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోండి. ఈ ఎంఎస్సి కెమిస్ట్రీ, ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్ చేసినటువంటి వాళ్ళకైతే ముప్పై ఒక్క వేలు ప్లస్ హెచ్ఆర్ఏ ఫ్రెండ్స్. తర్వాత ప్రాజెక్ట్ అసోసియేట్ కావాలి, ఎంఎస్సి ఇన్ కెమిస్ట్రీ. ఓకే, దీనికి ఎక్స్పీరియన్సెస్ ఏమీ లేదు. డిజైరబుల్ అయితే అడిగారు ఎక్స్పీరియన్స్, కానీ కంపల్సరీ అయితే అనలేదు. ఫస్ట్ జాబ్కు మాత్రమే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడిగారు. Then project associate M S C chemistry. Then laboratory assistant or project associate. Okay, laboratory assistant దీనికి ఎంఎస్సి చేస్తే చాలు ఫ్రెండ్స్. ఓకే, ఎంఎస్సి తర్వాత M Pharmacy. Okay, M S C or M Pharmacy ఏది చదివినా ఓకే ఫ్రెండ్స్. తర్వాత ల్యాబొరేటరీ అటెండెంట్, ల్యాబొరేటరీ అసిస్టెంట్ దీనికి బీఎస్సీ అండ్ బీ ఫార్మసీ ఉంటే చాలంటే ఇది డిగ్రీ బేస్డ్ జాబ్. ఓకే, కాబట్టి ఈ నోటిఫికేషన్ మీకు చక్కగా degree, MSc, BTech, B Pharmacy నాలుగు రకాల ఆ క్వాలిఫికేషన్స్ తోటి మంచి నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది. ఓకే, తర్వాత research associate, senior project associates కావాలి. ఇది కూడా P H D and microbiology, P H D life science or microbiology. Then project assistant, project associates M Pharmacy or M S C or M Tech in microbiology or biotechnology or biochemistry. Okay, వీటి ఏటి కూడా ఖచ్చితమైన ఎక్స్పీరియన్స్ అయితే అడగట్లేదు, అది గమనించుకోండి ఫ్రెండ్స్. ఓకే, దీని అన్నింటికి కూడా నలభై రెండు వేలు, ముప్పై ఒక్క వేలు శాలరీస్ అట్లా ఉన్నాయి. తర్వాత junior research fellow, okay, project or project associates దీనికి కూడా M S C, okay friends, or M Tech, okay, master in engineering chemical ఏదైనా సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత project assistant or project associates M S C in microbiology, project assistant or project associates B Tech in computer science, project associates B E or B Tech in chemical engineering. ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన నోటిఫికేషన్. వీటన్నిటికి కూడా ముప్పై వేలు ప్లస్ ఏ ఉన్నాయి మనకి శాలరీస్, అది గమనించుకోండి ఫ్రెండ్స్. సో కాబట్టి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి ఇచ్చారు. స్టాట్యుటరీ గ్రూప్స్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయి. అవి కాకుండా నార్మల్గా forty, forty five, thirty five వరకు ఇట్లా చక్కగా అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో కాబట్టి మన అప్లికేషన్స్ వీళ్ళకి వెళ్ళిన తర్వాత మనల్ని స్క్రీనింగ్ చేస్తారు. ఓకే, సో ఎవరైతే వాళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అనుకుంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు ఇంటర్వ్యూ ఎప్పుడు అనేది మెయిల్కి. ఓకే, మెయిల్కి కంపల్సరీగా ఇంటర్వ్యూ చేస్తారు కాబట్టి మెయిల్కి మాత్రమే మెయిల్కి మాత్రమే అని ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఫోన్ అనేది ఇవ్వలేదు, ఎస్ఎంఎస్ ఇవ్వలేదు కాబట్టి మీరు ఖచ్చితంగా మెయిల్స్ అయితే చెక్ చేసుకోండి. మెయిల్స్ వ్యాలి వాల్యుబుల్ మెయిల్ మాత్రమే ఇవ్వండి మీరు అప్లై చేసుకునేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇది బేసికల్గా సిక్స్ మంత్స్ అయితే ఎక్స్టెన్షన్ చేస్తారు కంపల్సరీగా. దాంతోపాటు మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఈ సిఎస్ఐఆర్ ఐఐసిటిలో నోటిఫికేషన్స్ పడుతూనే ఉంటాయి. ఒక్కసారి మీరు ఎంటర్ అయిన తర్వాత ఏదో ఒక నోటిఫికేషన్ తెలుస్తాయి కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి పర్మనెంట్ జాబ్స్కి అయితే వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. సో కాబట్టి ఇప్పుడు దీనికి ఎట్లా అప్లై చేసుకోవాలనేది నేను ఒక్కసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, చాలా సింపుల్ ఫ్రెండ్స్, మీరు ఏం చేయక్కర్లేదు. CSIR IICT అని మీరు సెర్చ్ చేయండి. ఓకే, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను అఫ్ కోర్స్, అయితే మీరు చాలా ఈజీ. ఓకే, CSIR IICT అని మీరు లింక్ క్లిక్ చేయండి. లింక్ క్లిక్ చేస్తే ఇక్కడ కెరీర్స్ CSIR IICT అనేటువంటి ఆప్షన్ కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని క్లిక్ చేస్తే వీళ్ళ యొక్క మెయిన్ వెబ్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఇది వీళ్ళ యొక్క main web page, Council of Scientific and Industrial Research, Ministry of Science and Technology, Government of India. ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే CSIR అనగానే వేరే వెబ్సైట్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి, ఈ ఇది మాత్రమే ఓపెన్ అవ్వాలి ఫ్రెండ్స్. ఓకే, దీంట్లో చూడండి, recruitment for post of senior technical officer, అది ఆల్రెడీ అయిపోయింది, ఇది మనం గమనించలేదు ఫ్రెండ్స్. సో కాబట్టి మీరు అప్పుడప్పుడు ఎటువంటి వెబ్సైట్స్ విజిట్ చేస్తూ ఉండండి, మనకి తెలియకుండానే కొన్ని రిక్రూట్మెంట్స్ అనేవి జరిగిపోతూ ఉంటాయి. మనకి ఇప్పుడు రన్నింగ్ లో ఉంది C S I R I I C T Hyderabad is conducting online interview for the different positions under various projects purely and temporary basic. ఇది మీరు ఖచ్చితంగా టైప్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఏపీ అండ్ టీఎస్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, సో దీంట్లో మీకు three type of links open అవుతాయి friends. So notification, application form, web link for online submission of application form. So application form notification అంటే ఇప్పుడు నేను మీకు చూపించింది, అప్లికేషన్ ఫామ్ అంటే ఆటోమేటిక్గా అదే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ నేను web link for online submission of application form అనేది ఒక్కసారి చూపిస్తాను, ఎందుకంటే దీంట్లో మనకి కొంచెం తిరకాసు ఉంది ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఇది ఓపెన్ అవ్వట్లేదు. సేఫ్టీ అని చెప్పేసి అడుగుతుంది. సేఫ్టీ అయిపోయిన తర్వాత కంటిన్యూ అనేటువంటి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ కంటిన్యూ ఆప్షన్ కొట్టిన తర్వాత మాత్రమే ఆన్లైన్ ఇంటర్వ్యూ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి పెట్టాను కాబట్టి నాకు వెంటనే ఓపెన్ అయిపోయింది. మీకైతే ఫస్ట్ అటెంప్ట్లోనే ఓపెన్ అవ్వదు. సో మీరు సేఫ్ మోడ్ అని కాకుండా సేఫ్ మోడ్ లేకపోయినా కంటిన్యూ చేయండి అనేది క్లిక్ చేయండి. తర్వాత మళ్ళీ కంటిన్యూ అని ఒక చిన్న ఒక దగ్గర కనిపిస్తుంది ఫ్రెండ్స్, అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఆన్లైన్ నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది friends. Okay, online application form open అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇది C S I R Indian Institute of Chemical టెక్నాలజీకి సంబంధించిన జాబ్స్. ఉప్పల్ రోడ్ హైదరాబాద్లో ఉంది. మీరు హైదరాబాద్లో చక్కగా ఉండి జాబ్ చేసుకోవచ్చు. చాలా మంచి శాలరీస్ ఫ్రెండ్స్. టెంపరీ మాత్రం ఆలోచించబాకండి, మీకు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ వస్తుంది. అదేవిధంగా కంటిన్యూ కూడా చేస్తానని చెప్తున్నారు. Thank you friends. మరి ఒక మంచి నోటిఫికేషన్ తోటి మరలా కలుద్దాం. చెన్నైకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఉంది నా దగ్గర, అది కూడా వీడియో తయారు చేస్తున్నాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends, thank you so much. Your <clears throat> A to Z Nag.